మా డబ్బులు వేస్ట్ అయితే కానీ చాలామంది రైతులకు బెనిఫిట్ అయితే అవుతుంది. మరో 3 కంపెనీలుగా ఉంటాయి ఇవి. ఇందులో వచ్చేసి మనం గంగోత్రి అనేది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
హాయ్, నమస్తే రైతులందరికీ Agriculture Raghu Ram యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వరి పంటలో అధిక పిలకలు వచ్చేందుకు మనం చాలా వరకు చూస్తూ ఉంటాం. భూమాక్సిన్కి సంబంధించింది ఇగో మీకు మనకు ఇది పిలకలు రాలేదని కూడా గతంలో ఒక వీడియో అయితే చేయడం జరిగింది. అది పౌడరు, ఇది లిక్విడ్ అన్నమాట. ఇది మరోసారి వాడే రిజల్ట్ ఎలా ఉందని చూపించేందుకే తీసుకురావడం జరిగింది. మన ఛానల్ ద్వారా జెన్యూన్ రివ్యూస్ ఇస్తాం కాబట్టి మరోసారి తీసుకొస్తా ఉన్నాం. అయితే ఇది 25 డేస్కి వేసుకోవాలని చెప్తారు. మనకు ఒక 3 డేస్ లేట్ అయింది, ఎందుకంటే కాస్త మనకు యూరియా బస్తాలు అనేది దొరకలేదు. ఒకటి దొరికిన దాంతో దీన్ని అడ్జస్ట్మెంట్ చేస్తూ ఉన్నాం. ఇది boom auxin వచ్చేసి మనం అయితే తెప్పియడం జరిగింది రైతులకు మరోసారి రిజల్ట్ ఇప్పించడానికి. ఈ భూమాక్సిన్లో వచ్చేసి మనకు పొటాషియం, హ్యూమిక్ యాసిడ్ ప్లస్ దీంతో పాటుగా భూమి జనక ఉంటుంది, ప్లస్ ఇంకోటి ఆక్సిజన్ ప్లస్ ఇంకోటి ఏదో ఉంది. 3 కంపెనీలుగా ఉంటాయి ఇవి. ఇందులో వచ్చేసి మనం గంగోత్రి అనేది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. గంగోత్రి కంపెనీ వారికి చెందింది. ఇంత మొదలు కూడా పౌడర్ కూడా అది కూడా గంగోత్రి వారిదే, కాకపోతే రిజల్ట్ అయితే రాలేదు. ఇది లిక్విడ్ తెప్పించాం, ఎందుకంటే రైతులకు ఈ లిక్విడ్ ద్వారా మంచి పిలకలు వచ్చినాయని సోషల్ మీడియాలో చాలా ప్రమోట్ చేస్తూ ఉన్నారు కాబట్టి మరోసారి మీకోసం తీసుకురావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు యూరియా బస్తాలు చాలా లేట్ కావడం వల్ల అటు ఇటుగా జరిగింది. అయితే ఈ boom auxin కంపల్సరీగా పిలకలు వస్తుందా రాదా అనే విషయాల్లో మీకు క్లియర్ కట్గా తెలిసేందుకే మేము ఈ ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తూ ఉన్నాం. ఒకవేళ రాకుంటే మా డబ్బులు వేస్ట్ అయితే కానీ చాలామంది రైతులకు బెనిఫిట్ అయితే అవుతుంది. మరోసారి వేసి చూద్దాం అయితే తీసుకొచ్చినాం. ఒకవేళ ఇది ఫెయిల్ అయినా పర్లేదు కానీ వేరే మనకు పిలకలు రావాలనే ఉద్దేశంతోనూ వేరే వేరే కంపెనీకి చెందిన ఇవేమంటారు గుళికలు కూడా తెప్పించడం జరిగింది. ఒకవేళ ఫెయిల్ అయితే కూడా మనకు రిజల్ట్ అనేది వేరే రకంగా అయినా రావాలని తీసుకొచ్చాం. ఒకటి పైన ఒకటి ఫెయిల్ కాకుండా ఉంటుందని. చాలా మటుకు ఈ boom auxin వచ్చేసి పిలకలు వస్తుందని చెప్తా ఉన్నారు. మరోసారి ట్రై చేయమన్నందుకు మా మిత్రులే చాలా మటుకు మా దగ్గర ఫ్రెండ్సే ఒకసారి మరోసారి ట్రై చేయన్నందుకు తెప్పియడం జరిగింది. ఇది రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మనం ఒక 5 డేస్ తర్వాత ఒక 10 డేస్ తర్వాత ఒక వీడియో అనేది రిలీజ్ చేస్తాం. అప్పటి వరకు మన ఛానల్లో వేరే కంటెంట్ అనేది వస్తూ ఉంటుంది. రెగ్యులర్గా ఫాలో అయితే మీకు దీని రిజల్ట్ అనేది ఉంటుంది. వాళ్ళు చెప్తుంది వచ్చేసి మనకు హ్యూమిక్ యాసిడ్ ప్లస్ ఇది వేర్ల నుంచి ఆకుల నుంచి దాని రసాన్ని పిండి వేర్లకి ఇవ్వడం ద్వారా అధిక పిలకలు వస్తుందని దీని సారాంశం అనమాట. వాళ్ళు చెప్పేది ఎన్నో చెప్తుంటారు, మనకు టోటల్ అర్థమయ్యేది ఏంటంటే ఆకులు ఏవైతే ఉన్నాయో ముదురాకులు 25 రోజుల తర్వాత దాంట్లో ఉన్న సారాన్ని పిండి మొక్కల ఏర్లకి ఇస్తుంది. అక్కడ వేరు వ్యవస్థ అనేది వృద్ధి చెంది అధిక పిలకలు వచ్చేందుకు ఆస్కారం ఉంటుందని అయితే అది దాని సారాంశం అనమాట. ఇది ఎంతవరకు
పాసిబుల్ అవుతుంది అనేది మనం ఇప్పుడు రిజల్ట్ వచ్చిన తర్వాత అయితే అర్థమవుతుంది. గతంలో అయితే రాలేదు. అది పౌడరు, ఇది లిక్విడ్. ఇది ఎలా వేస్తున్నాం అనేది కూడా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఎలా కలుపుతున్నాం అనేది కూడా చూడండి. క్లియర్ కట్గా మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేస్తాం.